జై బడేటి, జై బడేటి. లాలే నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలే నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి, జై బడేటి, జై బడేటి.
చాలమ్మా, అటు చూడు, అటు చూడు.
అమ్మా అలా పట్టుకోమ్మా, డబ్బులు పట్టుకో.
చెయ్యి పెట్టకుండా మాట్లాడు.
పదండి అమ్మా, అక్కడ స్కూల్ దగ్గర ఇస్తారు. ఇక్కడ ఇంటికాడ ఇచ్చేస్తారు. ఏంటి నీకు సంతోషంగా ఉందా? అన్నమాట తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకుందా? మీకు అన్ని అబద్ధాలు చెప్పారు, మీరు నమ్మకుండా ఓటేశారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి తెలుగుదేశం పార్టీ మీకు అందిస్తుంది. ప్రకారం 10,000 నీకు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మీకు మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంది. నీకు ఎలా ఫీల్ అవుతున్నావు? ఆనందంగా ఉన్నావు నువ్వు? నువ్వు నమ్మావా? మీకు 3,000 ఏప్రిల్, మే, జూన్ది, అలాగే జూలై 1 4,000 ఇస్తా అన్నది 7,000 రూపాయలు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఏదైతే మీకు ఎలక్షన్ లో హామీ ఇచ్చిందో దాన్ని నెరవేర్చుకో.
వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఏం మాకు రూపాయి సహాయం కూడా మాకు ఏం చేయలేదు, మమ్మల్ని అసలు పట్టించుకోలేదు.
చేయలే, మిమ్మల్ని పట్టించుకోలేదు.
అది ఇప్పుడు మాకు సంతోషంగా ఉందండి.
మీకు సంతోషంగా ఉందా అన్న?
7,000 అన్న ప్రకారంగా అన్ని చెల్లించుకుంటే అన్ని బాగానే ఉంటాయి.
వర్ధిల్లాలి బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత, వర్ధిల్లాలి బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత, వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మా అన్న ప్రకారం 3,000 వచ్చేది 6,000 రూపాయలు చేస్తా అన్నారు ఇమీడియట్ గా జూలై 1 నుంచి. మీకు మాట ప్రకారం మేము 15,000 అన్నాం.
అంటే లాంగ్ టైం ఇంట్లో బెడ్ రెస్ట్లో ఉన్న వారికి 15,000.
మీకు సంతోషంగా ఉందా? అంతే అన్న మాట ప్రకారం వాళ్ళన్ని అబద్ధ ప్రచారం చేసినా మీ ఇంటికి తీసుకొచ్చి ఇద్దామని చెప్పాం. తెలుగు
దారి ఉండే దారి ఉండే అడుగుతుంది బాబు.
ఇప్పుడు ఈ నెల నుంచి కూడా వస్తావు నా దగ్గరికి, అయిపోతావా? అంతవరకే.
ఓకేనా? సంతోషంగా ఉన్నా
సార్ సార్ మళ్ళీ.
అన్నాం కాబట్టి మీరు కూడా బాధ్యతతో మమ్మల్ని గెలిపించారు, మేము కూడా బాధ్యతతో చేస్తాం.
అంటే మీకు కేవలం 2000 ఉన్న పెన్షన్లు ఇవాళ ఎంత పెన్షన్ చేశారు? 7,000 రూపాయలు మీకు తీసుకొచ్చి ఇచ్చారు. కేవలం తెలుగుదేశం ప్రభుత్వమే చేసింది. అది బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మీకు జరిగింది.
తీసుకున్నావా? ప్రభుత్వం పెరిగిన పెన్షన్ వాళ్ళు 3,000 ఇచ్చినా 1,000 రూపాయలు చొప్పున 3 నెలలకి, అలాగే జూన్ నెలకి సంబంధించి 4,000, 7,000 రూపాయలు జూలై 1st ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఓట్లు అడగటమే కాదు, ప్రభుత్వం ఏదైతే ఇంటింటికి కూడా వెళ్ళి మీరు పెన్షన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారో వాళ్ళు కూడా ఏదో ఇంటింటికి వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇవాళ ప్రజలు మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి మా మీద బాధ్యత ఏదైతే పెట్టారో ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవడానికి, మళ్ళీ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడానికి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మాతో పాటు కార్యకర్తలు బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇదే విధంగా పెంచి ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నెల్లాళ్ళ పాటు ప్రచారం చేశారు. చివరిలో ఈ నెల్లాళ్ళు ఎందుకంటే ప్రత్యేకించి పెన్షన్ల కోసం ఇప్పుడు వాళ్ళందరూ కూడా తలెత్తుకుని తిరిగేటట్టుగా, ఎందుకనంటే రేపొద్దున ఏది ఇచ్చారని చెప్పి ఎవరిని కూడా ప్రశ్నించుకోకుండా, ఏ ఒక్క పెన్షన్ కూడా తీసుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే పెన్షన్లు ఉన్నాయో 65,13,000 దాకా అవన్నీ కూడా ఈ రోజున ఉదయం 6 కాడి నుంచి ఇవ్వటం జరిగింది. మేము 7 డివిజన్లో ఏలూరు నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. మేము వచ్చేసరికి ఎవరైనా ఉన్నా కూడా అట్టుకి ఇచ్చేయమన్నా మేము వచ్చినప్పుడు ముగ్గురుకో నలుగురికో ఐదుగురికో ఇంట్లోకి వెళ్ళి మేము ఇవ్వటం జరిగింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ పెన్షన్ ప్రవేశపెట్టారు. ఎన్టీఆర్ అంటే ఒక గుండెల్లో ఉండిపోవాలనే ఉద్దేశంతో మళ్ళీ దానికి అదే పేరు పెట్టి ప్రతి పెన్షన్దారుడికి కూడా ఇంటికి ఇవ్వడం జరిగింది. ఎలక్షన్లో అనేక దొంగ ప్రచారాలు చేశారు, ఇంటింటికి రాదని చెప్పి. అలాగే తెలుగుదేశం పార్టీ వస్తే మీరు అనేక ఇబ్బందులు పడాలి, బోలని పెన్షన్లు కట్ చేసేస్తారని దొంగ మాటలు చెప్పి గెలుద్దాం అనుకున్న ప్రభుత్వానికి వాళ్ళు గుణపాఠం చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారు.